నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నిడిముసలి గ్రామంలో ఉపాధి హామీ పథకంలో కూలీలు పనులు చేస్తున్నారు. ఈ క్రమంలో కూలీలు తమకు నగదు జమ కాలేదని పనులు చేయిస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ను నిలదీసి రోడ్డుపై నిరసన తెలియజేశారు. వారం రోజులు పనులు చేస్తే రెండు రోజులు మాత్రమే అకౌంట్లో జమ అవుతున్నాయని, ఏమని అడిగితే సరైన సమాధానం కూడా చెప్పడం లేదని, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న కొందరు స్థానిక నాయకులు కూలీలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కూలీలు మాత్రం తమకు నగదు చెల్లిస్తేనే పనులు చేస్తామని తేల్చి చెప్పారు. వెంటనే నాయకులు జోక్యం చేసుకుని పనికి ఇష్టముంటే రండి, లేకపోతే రావద్దని చెప్పడంతో కూలీలందరూ ఆగ్రహానికి గురయ్యారు. దీంతో రహదారిపై కొంతసేపు ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. తమకు ఇవ్వాల్సిన నగదు ఏమవుతుందని అనుమానాలు వ్యక్తం చేశారు. వెంటనే ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి, ఉన్నత అధికారులు స్పందించి ఉపాధి హామీ పథకంలో జరిగే అవినీతిపై చర్యలు తీసుకోవడంతో పాటు తమకు న్యాయం చేయాలని కూలీలు వేడుకుంటున్నారు. వారి బాధని వారి మాటల్లోనే విందాం.
ఇదిగో దావలో కనపడ్డ అడగడం కాదు, మీ ఇబ్బంది ఉన్నప్పుడు ఎవరో ఒకరిని పట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు నేనని ఇంకో ఆయనని కాదు.
మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచి.
ఆరు వారాలు
ఏ దేనికి పోయావు?
యాడి
కాలువ పనికి పట్టంలే.
ఆరు వారాల నుంచి పోతున్నావా? ఆ, ఆ, మీకు రో
మీకు అటెండెన్స్ వేస్తున్నారా?
ఏలా వీళ్ళకి పడ్డా వాళ్ళు తెచ్చుకుంటున్నారు.
రోజు హాజరేస్తున్నారు. ఉమ్.
పెడుతుంది రోజు.
ఆ.
ఇప్పుడు దాని క్లారిటీ
ఎ- ఎ- ఎంత మీకు రోజుకి?
ఎన్నికే తెలవాలి.
మీ మీకు ఎంతమ్మా?
ఎంత?
నెట్రా?
రెండు వందల డెబ్బై.
రెండు వందల డెబ్బై.
ఆ.
రోజుకి మామూలుగా రెండు వందల డెబ్బై మూడు వందలు.
ఇక్కడ ఎవరు మీకు లీడర్గా ఉండేది? ఎవరు ఇక్కడ?
ఇదిగో రా, నువ్వు మాట్లాడమా.
ఆ, రామ్మా, ఎట్రా నువ్వు?
అంతకంటే ఇంకేం లే. బ్యానర్ ఎక్కడ మొత్తం తీసుకున్నాయినా వాళ్ళ పిల్లలు కొట్టుకోవటం, తరిమేసుకోవటం.
<laughs> ఏం పేరు నీ పేరు? స్కూల్కి పోవా? కాలేజా అయిపోయిందా? చదువు ఆపేసా? ఎక్కడ?
ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు? ఇప్పుడు ఏమని అంటున్నారు? మీరు బాగా అంటున్నారు. ఇప్పుడు ఏమని అడుగుతున్నారు?
ఎన్ని రోజులు పోయారు?
వారానికి పద్నాలుగు వందలు పడ్డది, పదమూడు వందలు నాకు పడ్డది. ఇది పడాలి పదకొండు వందలు, పద్నాలుగు వందలు ఎందుకు పడ్డది? వచ్చేపటి నేను కూడా పోయినాను కదా, కాలంలో దిగినాను, మెట్లు లాగినాను, అవన్నీ అవసరం కదా. మెట్లు లెక్కవయ్యా, మెట్లు లెక్కేసి చేయకుండా ఉంటే అప్పుడు అడుగు, నాకు డబ్బులు సరిగ్గా పడాలా? నేను ఒప్పుకోను. ఏ డబ్బులు ఎందుకు పడకూడదు? మేము కష్టం చేయటంలా,
చెప్పినా కదా మన మాట వినడం లేదు. నువ్వు చెప్పు.
అది మేము కష్టం చేయటం లేదని ఊరికే వస్తున్నాం. ఎట్టా కాలంలో చూసేసి పోయేదంట. మాట్లాడుతుంటున్నా మనిషికి ఒక రకం పడుతున్నాయి డబ్బులు. నీకు అదే పదహారు వందలు, అదే ఎనిమిది వందలు, నీకేం ఏడు వందలు, మాకే పదకొండు వందలు, అటు పడుతున్నాయి. ఎందుకు పడుతున్నాయి?
మాకు పోయినాక పట్టడం లేదు.
పడటంలే.
మాకు నాలుగు రోజులు పోతే నాలుగు వందలే పడుతుంది. అందుకంటే ఈమెను అడిగితే ఈమెను అడిగితే వారం వారం పోతున్నాం మేము.
నువ్వు చెప్పు, ఆడ పోయి వర్క్ ఏం మాట్లాడు, ఇప్పుడు మాట్లాడుకున్నావు.
ఒక్క రోజు నిలవలేను నేను. నాలుగు రోజులు పడ్డాయి నాలుగు వందలు. ఏమో ఎంత వస్తుందో, ఎంత వస్తుందో మాకేం తెలుసు.
ఆ మూడు వందలు లెక్కన ఆరు మూడు పద్దెనిమిది వందలు పడాలా?
వాళ్ళు ఏంటి రెండు మూడు వందల చిల్లర పడుతుంది అన్నారు. ఏడేం పడలా.
వారంలో ఎన్ని రోజులు పని చేస్తారు మీరు?
ఈ ఆరు రోజులు
ఆరు రోజులు పని చేస్తారు. ఆరు రోజులకు గాను ఎన్ని రోజులు డబ్బులు పడతాయి మీకు?
మాకు శనివారం దాకా పడతాయి.
ఆ, ఇప్పుడు ఎంత పడుతుంది మీకు?
సోమవారం నుంచి శనివారం దాకా.
పదకొండు వందలు పడుతుంది.
ఉండు ఉండు.
రోజుకి నాలుగు వందలా?
నాలుగు వందలు ఎందుకు పడతాయి?
పదకొండు వందలు మూడు వందలు లెక్కన.
మూడు వందలు, మూడు వందలు.
నాలుగు రోజులు పోతే నాలుగు వందలు పడ్డాయని చెప్తారు. ఆ పాపకు కూడా చెప్పలే నేనా?
నాలుగు రోజులు పోతే నాలుగు వందలు పడ్డాయి మీకు. ఒక రోజుకి ఎంత? మూడు వందల యాభై రూపాయలా?
ఏమో ఎంతో.
మూడు వందలు, మూడు రెండు వందల డెబ్బై రూపాయలు రోజుకి.
మూడు వందలు.
ఏదా
ఇప్పుడు మిగతా డబ్బు మిగతా ఉమ్.
ఆ వారం పోతే పదకొండు వందలు పడ్డాయి,
మాట్లాడి నువ్వు మాట్లాడు అవతల.
ఆ, ఆ,
పదకొండు వందలు పడ్డాయి. వారం అంతా పోయా
నాకు కూడా అట్టే పడ్డాయి.
ఆ,
పదకొండు వందలు పడ్డాయి. దేనికంటే మేము ఇంక నా వాళ్ళ కాడికి పోయి ఆఫీసర్ని అడిగితే ఇదేనమ్మ దాంట్లో ఉండిందని చెప్పారు
ఆ. ఎవరిని అడిగారు మీరు?
బ్యాంక్ మేనేజర్ని.
రెండు వందల ఎనభై రెండు వందల డెబ్బై పడుతుంది.
ఉమ్,
వారానికి వచ్చి పదహారు వందల ఎనభై ఒకటి పదహారు వందల తొంభై ఒకటి పడుతుంది.
ఉమ్,
వీళ్ళకి ఏంటంటే సిక్స్ డేస్ వస్తే ఆ ఫుల్ పేమెంట్ పడుతుంది.
ఉమ్,
ఫోర్ డేస్ వచ్చి ఫైవ్ డేస్కి వచ్చిన వాళ్ళకి మాత్రం తక్కువ పేమెంట్ పడుతుంది.
ఉమ్,
వీళ్ళకి తెలియదు ఇది పడుతుంది ఇంత పడుతుంది అన్న విషయం వీళ్ళకైతే తెలియదు.
ఉమ్, ఉమ్,
బ్యాంక్ దగ్గరికి వెళ్తే అమౌంట్ కట్ అయిపోతుంది, అంటే ఇన్సూరెన్స్ కానీ వాటికి అని.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చెప్తారు, అమౌంట్ కట్ అయినాయి కాకుండా నాలుగు వందలే ఉంది నీ అకౌంట్లో అంటే నాలుగు వందలే నాకు పడిందని లెక్కలో వచ్చేస్తారు వీళ్ళు.
ఉమ్,
కానీ ఫుల్ పేమెంట్ పడింది తెలీదు. సో అందుకే నేనేం చెప్తానంటే ప్రింట్ వేయించుకోరమ్మని చెప్తా. పాస్బుక్ పాస్బుక్ తీసుకెళ్ళి ప్రింట్ వేయించుకొస్తే ఎంత అమౌంట్ పడింది అనేది నేను చెప్తాను.
ఉమ్.
వాళ్ళు క్లారిటీగా ప్రింట్ వేయించుకొచ్చి పడిన వాళ్ళకి కానీ చూపించా. రెండోది నా దగ్గర యాప్ ఉంటుంది ఫోన్లో, ఇంత పేమెంట్ పడిందని కానీ వాళ్ళకి కాలో పని దగ్గరే చెప్తాను. వాళ్ళకి క్లారిటీ లేదు.
సరే నేను చూపించాను, చూపించలేదు.
ఇవాళ ఎంతమంది వచ్చారమ్మా?
ఇవాళ ఎంతమంది వచ్చారు?
ఇవాళ మా వాళ్ళు ఫిఫ్టీ వన్ మెంబర్స్ వచ్చారు.
Fifty one.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.